Hi friends, welcome to our channel. హిస్టరీని అధ్యయనం చేస్తాం కదా, ఇది సాహిత్యపూర్వకంగా గ్రంథానుపూర్వకంగా ఉన్నదాన్ని మాత్రమే అధ్యయనం చేస్తారు కదా, దాన్ని మాత్రమే మనం హిస్టరీగా పరిగణిస్తాము. ఓకేనా? ఇలా గ్రంథాల పూర్వకంగా కాకుండా ఉన్న వాటిని మరి ఎలా అధ్యయనం చేస్తారు అంటే అవి రెండు రకాలు. ఒకటి ఆర్కియాలజీ, రెండు ఆంథ్రోపాలజీ. ఆర్కియాలజీ అంటే పురావస్తు అవశేషాలు, అంటే శాసనాలు, నాణాలు, శిల్పాలు, కట్టడాలు, త్రవ్వకాల్లో బయలుపడిన వస్తువులు. వీటి కోసం అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? ఆర్కియాలజీ అంటారు. ఓకేనా ఫ్రెండ్స్? శాసనాలు, నాణాలు, శిల్పాలు, కట్టడాలు, వీటి కోసం అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? ఆర్కియాలజీ అంటారు. ఈ ఆర్కియాలజీ అనేది మొట్టమొదట ఎప్పుడు ఏర్పడింది అన్నట్లయితే, ఆర్కియాలజీ అనేది మొట్టమొదట ఏఎస్ఐ ఆర్కియాలజీ ఆఫ్ ఇండియా ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే పద్దెనిమిది వందల అరవై ఒకటిలో ఆర్కియాలజీని ఆంగ్లేయులు మొట్టమొదటగా స్థాపించారు. ఈ దీనికి తొలి అధ్యక్షుడు ఎవరు అంటే అలెగ్జాండర్ కన్నింగ్హామ్. ఈయననే ఆర్కియాలజీ పితామహుడు అంటారు. ఆర్కియాలజీ పితామహుడు అని ఎందుకు అంటారు అంటే ఈయనే తొలి అధ్యక్షుడు. ఈయన తరువాత పద్దెనిమిది వందల డెబ్భైలో లార్డ్ మేమో మళ్ళీ ఆర్కియాలజీని పునఃస్థాపించారు ఏఎస్ఐని. కానీ అప్పుడు దీనికి సరైన ఫండ్స్ రాకపోవడం వల్ల అది అక్కడే ఆగిపోయింది. తరువాత మళ్ళీ ఎవరు స్థాపించారు అంటే పంతొమ్మిది వందల నాలుగులో లార్డ్ కర్జన్ పురావస్తు శాఖను పునరుద్ధరించారు. ఎవరు? పంతొమ్మిది వందల నాలుగు ఎవరు? Lord Curzon. అప్పుడు దానికి డైరెక్టర్ జనరల్గా ఉన్నది ఎవరంటే సర్ జాన్ మార్షల్. ఈ సర్ జాన్ మార్షల్ త్రవ్వకంలోనే మనకి సింధు నాగరికత అనేది బయలుపడింది. ఈ ఆర్కియాలజీ ఏఎస్ఐ డైరెక్టర్గా ఉన్న బ్రిటిష్ వాళ్ళకు కొంచెం తెలుసుకుందాం. Alexander Cunningham, next Sir John Marshall, తర్వాత దయారాం సహాని. నాలుగో వ్యక్తి ఎవరంటే కేఎస్ దీక్షిత్, కేఎన్ దీక్షిత్. ఐదవ వ్యక్తి ఎవరంటే మార్టిమర్ వీలర్.
ఓకేనా ఫ్రెండ్స్, ఏఎస్ఐకి బ్రిటిష్ వాళ్ళు అధ్యక్షత వహించిన వాళ్ళు డైరెక్టర్స్ ఎంతమంది? Alexander Cunningham, Sir John Marshall, Dayaram Sahni, K N Dikshit, Mortimer Wheeler. ఓకేనా ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క ఇయర్స్ చూసుకుందాం. Alexander Cunningham eighteen seventy one to eighteen eighty five, Sir John Marshall nineteen two to nineteen twenty eight. ఈ సర్ జాన్ మార్షల్ అనగానే మనకి వెంటనే సింధు నాగరికత గుర్తుకు రావాలి. ఎన్నో సంవత్సరం? పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటి. Next Dayaram Sahni nineteen thirty one nine to nineteen thirty five. Next K N Dikshit ninety nineteen thirty seven to nineteen forty four. Mortimer Wheeler nineteen forty four to nineteen forty eight. మీకు ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.